Praise the Lord. Hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యిర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. మీ నామమునకే మహిమ కలుగునగాక. తండ్రి, ఈ ఉదయ కాలమున మా మంచి దేవా నీకు స్తోత్రాలయ్యా. మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి, మరొక నూతన ఉదయాన్ని బట్టి మీకు వేలాది కోట్లాది స్తోత్రాలయ్యా. ఈ రోజున మేము ఉనికి కలిగి నీ సన్నిధిలోనైనా నీ వాక్యాన్ని ధ్యానం చేయటానికి మేమందరము కూర్చొని ఉండగా దేవా, మీ ఆత్మతో మాతో మాట్లాడమని, చదువుకున్న లేఖన భాగము నుండి అయా కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క మరి వాగ్దానము ఎంత ఉన్నతమైనదో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మరి ఎందరైతే ఈ లోకములో ఉన్నటువంటి మానవాళి ఎందరైతే పాప విముక్తి పొందారో, ఇంకను పాప విముక్తి పొందుచూ ఉన్నారో వారందరి విమోచనకు మూలాధారం దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ. ఎందరైతే మరి మారు మనసు పొంది, బాప్తీసం పొంది, మారు మనసు పొంది పాప విముక్తులయ్యారో వారందరిలో కనిపించేది దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ. ఈ రోజున దేవుడు నీతో మరి వాగ్దానము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు నీకు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క అపార ప్రేమను గుర్తించడం ఎలా? ఈరోజు మన అంశం ఏమిటంటే దేవుని యొక్క అపారమైన ప్రేమను గుర్తించడం ఎలా? ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానంలోనే ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మీరు పూర్వకాలమందు దేవునికి ఇష్టలైన వారిగా మీరు లేరు. కానీ ఈ రోజున దేవుడు మిమ్మలను రక్షించుకుని ఆయనకిష్టులైన పిల్లలుగా మిమ్మలను ఆయన చేసుకున్నాడు. కాబట్టి నీవు శాశ్వతమైన ప్రేమకు బద్ధుడవు కావాలి.
నీవు దేవుని ప్రేమను గుర్తించటం లేదు. దేవుడు నీ పట్ల ఎంత ప్రేమను చూపిస్తా ఉన్నాడో, ఆయన విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. ఆయన ప్రేమించటమే కాదు, ఆయన శాశ్వతమైన ప్రేమలో మరి కృపను కూడా మనకు అందిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజున దేవుని అపారమైన ప్రేమను గుర్తించటం ఎలా? మనము దేవుని యొక్క ప్రేమ మరి మన పట్ల మరి కార్యములు జరిగిస్తూ ఉందని మనం ఎట్లా గుర్తించాలి? దేవుని సన్నిధిలో మరి దేవుని యొక్క అపారమైన ప్రేమను మనం ఎలా సంపాదించుకోవాలి, ఎలా పొందుకోవాలి? దాన్ని దేవుడు ఎలా ఇస్తానంటున్నాడు? దేవుడు మనకు తన వాక్కు ద్వారా, తన వాగ్దానముల ద్వారా, మరి తన ఉపదేశముల ద్వారా, తన వాక్కు ద్వారా, మరి గ్రంథములో లిఖితం చేయబడిన ప్రతి మాట ద్వారా దేవుడు మనలను ప్రేమించుచున్నాడు. ఈ బైబిల్ గ్రంథములో రాయబడిన ప్రతి మాట మనలను ప్రేమించుచు ఆయన వ్రాయించినదే. మనకు క్షేమం కలగాలని, మనకు మరి అభివృద్ధి కలగాలని, మనము అంతకంతకు ఫలవంతులము కావాలని దేవుడు ఈ శ్రేష్టమైన ఫలవంతమైన మరి శ్రే మరి దేవుని మాటలను ఆయన లిఖితం చేయించాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున దేవుని యొక్క అపార ప్రేమను గుర్తించటం ఎలా? ఎట్లా మనము ఆయన ప్రేమను గుర్తించగలం? ప్రియదేవుని పిల్లలారా, మరి దేవుడు మనలను ఖచ్చితంగా ప్రేమిస్తున్నాడు అని మనకు మరి మూడు స్థలాలకు మూడు స్థలాలలోనికి మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకు దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదో, ఆయన ప్రేమ ఎంత అపారమైనదో, ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడో మనం గ్రహించగలం. ప్రియదేవుని పిల్లలారా, ఖచ్చితంగా చెప్పగలను, ఈ మూడు స్థలాలలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క అపారమైన ప్రేమ మనకు తెలియవస్తుంది. ఆ మూడు స్థలాలు ఏమిటో మనము ఒక్కొక్కటిగా చూద్దాం. ప్రియదేవుని పిల్లలారా, దేవుని యొక్క అపారమైన ప్రేమ, దేవుడు మనలను ఖచ్చితంగా ప్రేమిస్తున్నాడు అని తెలియుటకు మూడు స్థలాలకు మనం వెళ్ళినట్లయితే మరి ఖచ్చితంగా దేవుని యొక్క అపారమైన ప్రేమ మనకు తెలుస్తుంది. మొదటిది హాస్పిటల్. ప్రియ దేవుని పిల్లలారా, మనము మరి భయంకరమైనటువంటి మరణకరమైన రోగానికి గురైపోయినప్పుడు, మనము రోగి అయి హాస్పిటల్లో బెడ్ మీద పడి కొన ఊపిరితో ఉన్నప్పుడు అప్పుడు మనకు తెలుస్తుంది ఏంటో తెలుసా? దేవుడు తన అపారమైన ప్రేమతో మనలను ప్రేమించాడు. తన శాశ్వతమైన ప్రేమతో ఆయన కృప చూపుచూ వచ్చాడు. కానీ నీ యొక్క శరీర కార్యాల ద్వారా, దేవునికి లోబడని మనస్తత్వం ద్వారా, మరి దేవునికి హృదయాన్ని ఇవ్వనటువంటి మరి ఆ అస్థిరమైనటువంటి అజ్ఞానంతో కూడినటువంటి, మూఢత్వంతో కూడినటువంటి, మరి కఠిన హృదయంతో కూడినటువంటి నీ నీ యొక్క పాపమే ఈ రోజున నిన్ను మరి హాస్పిటల్ పాలు చేసింది. కాబట్టి నీవు రోగివై హాస్పిటల్లో ఉంటే దేవుని యొక్క మరణ మరణ పడకపై నీవు ఉన్నప్పుడు దేవుని యొక్క అపారమైన ప్రేమ ఎంత ఉన్నతమైనదో, ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ఎంతగా ప్రేమించాడో నీకు అర్థమవుతుంది. రెండవది జైలు. ప్రియదేవుని పిల్లలారా, స్వేచ్ఛగా జీవించే జీవితం లేనప్పుడు మనకు దేవుని యొక్క అపారమైన ప్రేమ, ఆయన శాశ్వతమైన ప్రేమ మనకు తెలియవస్తుంది. జైలు జీవితం చూడండి ప్రియదేవుని పిల్లలారా, జైలులో ఫ్రీగా తిరగడానికి ఉంటుందండి? ఒంటరిగా ఉండవలసిన పరిస్థితి, నీకు సంబంధం లేని వ్యక్తులతో నీవు అక్కడ ఉండవలసిన పరిస్థితి. బయట నీకు దేవుడు మరి శాశ్వతమైనటువంటి మరి ఫ్రీనెస్ని ఇచ్చాడు. కానీ ఈ రోజున నీవు మరి స్వేచ్ఛగా జీవించే జీవితం మరి నీకు కోల్పోయావు. కాబట్టి నీ పాపములు, నీవు చేసిన దోషములు, నీవు చేసిన నరహత్యలు, ఈ భూమి మీద నీవు దేవునికి విరోధంగా జరిగించిన ప్రతి పాపక్రియ నిన్ను జైలు పాలు చేసింది. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, మనము జైలు జీవితము జైలు జీవితం అనుభవిస్తున్నప్పుడు ఖచ్చితంగా జైలు జీవితం అనుభవించేటువంటి వ్యక్తికి దేవుని యొక్క అపారమైన ప్రేమ ఎంతో ఉన్నతమైనదో తెలిసొస్తుంది. మూడవదిగా శ్మశానం. మనము చనిపోయి సమాధికి చేరినప్పుడు ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఉన్నతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనం చచ్చినప్పుడు మనకు అది తెలుస్తుంది. మనం చనిపోకముందే దేవుడు మనలను మరి మారు మనసు పొందమని, రక్షణ పొందమని ఈ ఉచితమైనటువంటి ఈ దేవుని యొక్క కృపలోనికి, ఈ శాశ్వతమైన కృపలోనికి, ఈ శాశ్వతమైన ప్రేమలోనికి ఆయన మనలను పిలుస్తా ఉన్నాడు. కానీ ఈ ఉచితమైన శాశ్వత ప్రేమను పొందుకోకుండా, ఆయన యొక్క అపారమైన ప్రేమను గుర్తించకుండా ఈ రోజున మరి ఈ లోకంలో ఉన్నటువంటి నాయన ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి దానిని దేవునిగా మలుచుకొని మానవుడు తమ తమ మార్గములను తప్పి తిరుగుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, దేవుడు మనలను ఖచ్చితంగా ప్రేమిస్తున్నాడు అని తెలియుటకు ఈ మూడు స్థలాలకు మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క అపారమైన ప్రేమ, దేవుని ప్రేమ మనకు ఖచ్చితంగా తెలిసొస్తుందండి. నా ప్రియ దేవుని పిల్లారా, కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క అపారమైన ప్రేమను మనము ఆయన సన్నిధిలో కనిపెడుతూ ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆయన సన్నిధిని విడువక మనము పట్టుకున్నప్పుడు, ఆయన వాక్యమునకు మనం విధేయత చూపినప్పుడు దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ మనకు తెలియవస్తుంది. కాబట్టి నా ప్రియదేవుని పిల్లారా, దేవుడు ఈరోజున మనకు వాగ్దానం ఇస్తా ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటున్నాడు. అంతేకాదు, నేను మిమ్మల్ని విడువక నిత్యము మరి మిమ్మలను విడువక మీ ఎడల నిత్యము కృప చూపుచున్నాను. దేవుని కృపలో మనం భద్రపరచబడ్డాం కాబట్టి ఈ క్షణం వరకు మనము సజీవులుగా ఉన్నాం ప్రియమైన పిల్లలారా. కాబట్టి దేవుని అపారమైన ప్రేమను గుర్తించడం మనము ఎలానో నేర్చుకున్నాం. కాబట్టి దేవుని యొక్క శాశ్వత ప్రేమను పొందుకొని నీవు నీ కుటుంబము, మరి నీవు నీ సమాజము, నీవు నీ దేశము, నీవు నీవు నివసిస్తున్న ప్రాంతము అభివృద్ధి చెందాలంటే ఆ గొప్ప ప్రేమ, అగాపే ప్రేమ పొందుకున్న వారమై ఈ లోకములో మనం జీవిద్దాం. దేవుని యొక్క నామానికి మహిమ తెద్దాం. దేవుని యొక్క రాకడకు సిద్ధపడదాం. దేవుడు మనలను తన శాశ్వతమైన ప్రేమతో మనలను దీవించునుగాక. ఆయన శాశ్వతమైన విడువక ఆయన చూపే నిత్యమైన కృపకు మనము పాత్రులము ఆగుదముగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలనైనా. అవును తండ్రి, ఈ ఉదయమున నీ ఉచితమైన ప్రేమలో తండ్రి, నీ శాశ్వతమైన ప్రేమలో నైనా ఇదిగో మేము నిలవక ఈ రోజున అపవాది చేత మరి చెడిపో చెడగొట్టబడిన వారమై నైనా ఇదిగో నీ సన్నిధికి దూరమైపోతూ, అయా నీ వాక్యానికి దూరమైపోతూ, నీ ఉపదేశాన్ని అంగీకరించకుండా నాయన పెడచెవిని పెడుతూ మా హృదయాలను మా మనస్సులను కఠినం చేసుకుని ఈ రోజున నీవు చూపేటువంటి ఆ అపారమైన ప్రేమను గుర్తించలేకపోతున్నావు నాయన. ఈ రోజున మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయా నీ అపారమైన ప్రేమను అయా మేము ఆ మూడు స్థలాలకు వెళ్ళకముందే నాయన గుర్తించటానికి, వాటిని నాయనా ఆ ప్రేమను పొందుకోవటానికి కృప చూపమని అయా నీవు తెలియచేసిన ఈ మాటలు వింటున్న నీ ప్రియ బిడ్డలందరి జీవితాలలో గొప్ప మార్పును అనుగ్రహించమని, శాశ్వతమైన ప్రేమకు వారు పాత్రులగునట్లుగా వారిని తయారు చేయమని, అయా నీ శాశ్వతమైన ప్రేమను పొందుకున్న వారే ఆ ప్రేమను పది మందికి పంచేటువంటి వారిగా అయా ఇదిగో నీ వాక్యాన్ని దినమున ఒకరికైనా సరే పరిచయం చేసేటువంటి ఆ ఆలోచన, ఆ మనస్సును ప్రతి ఒక్కరిలో పుట్టించమని ఈ Dailybread యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన ప్రతిరోజు నీ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి వ్యక్తిని నాయన నీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను తండ్రి. వారిలో నూతనమైనటువంటి తలంపును ఆయన పుట్టించమని, నీ సువార్త పనిలో వారు కూడా ఒక పనిముట్టుగా వాడబట్టడానికి సహాయం దయచేయమని నాయనా. ఇదిగో తండ్రి నాయనా, ఈ మాటలను ఇతరులకు షేర్ చేస్తున్నటువంటి వారిని, అయా ఇతరులకు పరిచయం చేస్తున్నటువంటి వారిని దీవించండి. ఇంకనూ పరిచయం చేసేటువంటి ఆ యొక్క మనస్సు వారికి లేకపోతే వారికి నూతనముగా పుట్టించండి నాయనా. ఈ దినం మేము చేసే ప్రతి పనిలో మీ కృపతోడుగా ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని ఘనతయు మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.